ఎందరో తండ్రులు, ఎందరో తల్లులు పిల్లల కోసం ఎన్ని త్యాగాలైనా చేస్తున్నారండి. వారి త్యాగాలు గుర్తించుకుని పిల్లలు ఏం చేస్తారో తెలుసండి? తండ్రిని ఎంతైనా ప్రేమిస్తారండి. నా తండ్రి నా కోసం ఇంత చేశాడని తండ్రిని గుండెల్లో పెట్టేసుకునే పిల్లలు ఉన్నారండి. ఈ రోజున దేవాది దేవుడు నీ కోసం ఏం చేస్తున్నాడంటే, ఇశ్రాయేలీని ఎలాగైతే ఎత్తుకున్నాడో ఈనాడు నిన్ను నన్ను కూడా ఎత్తుకొని మోస్తున్నాడండి. యెహోవా దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో, నీ కష్టంలో, నా కష్టంలో ఆయన భారం భరిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, పిల్లల్ని గారాబం పెడతాం కదండి. ఒరే నాన్న నాన్న అని గారాబంగా ముద్దులు పెట్టుకుని, కౌగిలించుకుని, ఎత్తుకుని ఏం కావాలో అది కొని పెడతాం కదండి. దేవాది దేవుడు కూడా మన విషయంలోనే అలాగే చేస్తున్నాడండి. మన విషయంలో ఎంతో ఎన్నో ఎన్నో ప్రేమలు మన మీద చూపిస్తూ ఉన్నాడండి. ఇజ్రాయేలీలు ఏం చేశాడటండి? మీరు అరణ్య